మేందా తీవ్ర తుఫాను క్రమంగా బలహీనం పడుతున్నట్లు ఏపీ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. రానున్న ఆరు గంటల్లో తీవ్ర వాయుగుండంగా బలహీనపడే అవకాశం ఉన్నట్లు పేర్కొంది. దీని ప్రభావంతో ఈరోజు రాష్ట్రంలో విస్తారంగా తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని కూడా తెలిపింది. కోస్తాంధ్రలో ఈదురుగాలులతో కూడినటువంటి భారీ వర్షాలు పడే అవకాశం ఉంటుంది. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని కూడా రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది. అలాగే శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు తెలిపారు. ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరిక జారీ చేశారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఏవైనా సమస్యలు తలెత్తితే వెంటనే అధికారులకు సమాచారం ఇవ్వాలని కూడా అధికారులు విజ్ఞప్తి చేస్తా ఉన్నారు.